హీరోయిన్ ప్రీతిగా ఆద్య ఇక్కడ చామ్ వల్ల కాలేజ్ ఫంక్షన్కి వస్తూ ఉంటే నిషా గుణ ప్లాన్ చేసి ప్రీతి కార్ని పంచర్ చేసేస్తారు. ఇక ప్రీతి ఎంతసేపటికి రాలేదని చామ్ టెన్షన్ పడుతూ ఉండటంతో ప్రేమే ప్రీతిని దగ్గరుండి తీసుకురావటానికి ప్రీతి దగ్గరికి వస్తారు. ఇక ప్రేమ్ ప్రీతిని బైక్లో ఎక్కించుకొని తీసుకువస్తూ ఉంటే రౌడీలు దాడి చేస్తాడు. ప్రేమ్ వాళ్ళనందరినీ కూడా చితక్కొట్టి హీరోయిన్ ప్రీతిని కాలేజ్కి తీసుకురావటంతో ఇక స్టూడెంట్స్ అందరూ హే ప్రీతి వచ్చింది, ప్రీతి వచ్చింది అంటూ చామ్కి జేజేలు పలుకుతూ ప్రీతిని చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా ప్రీతిగా వచ్చిన ఆద్య స్టేజ్ పైన నృత్యం చేస్తూ భరతనాట్యం చేస్తూ ఉంటుంది. చామ్, రమాదేవి అందరూ ఆ డ్యాన్స్ ప్రోగ్రామ్ని చూస్తూ ఉంటారు. చామంతి అయితే ప్రేమ్ బాబు వల్లే ఈరోజు ప్రీతి రాగలిగింది, నేను ఇలా సక్సెస్ఫుల్గా ఈ ఫెస్టివల్ని పూర్తి చేయగలుగుతున్నాను అని సంతోషంతో ప్రీతి డ్యాన్స్ని చూస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటుంది. తర్వాత జగదీష్ రమాదేవి హర్షల పేరు మీద ఒక రెండు కుర్చీలని తయారు చేసేసి రమాదేవి కూర్చున్న కుర్చీకి కరెంట్ షాక్ కనెక్షన్ని రౌడీల చేత ఇప్పించి ఉంటాడు. ఇక రమాదేవి హర్ష రాగానే రండి రండి వచ్చేసారా, మీకోసమే మీరు కూర్చునే ఈ కుర్చీలలో నేను పేర్లు కూడా రాయించాను, రమా ఇదిగో ఇక్కడ కూర్చో, బావగారు మీరు ఈ కుర్చీలో కూర్చోండి అని జగదీష్ దగ్గరుండి వాళ్ళని కుర్చీల్లో కూర్చోపెట్టి రౌడీలకి సైగ చేస్తారు. వెంటనే రౌడీ కరెంటు స్విచ్ని ఆన్ చేయటంతో రమాదేవి కూర్చున్న కుర్చీకి కరెంట్ షాక్ తగిలి రమాదేవి గిలగిల కొట్టుకుంటూ ఉంటుంది. రమా రమా ఏమైంది అని హర్ష షాకింగ్గా చూస్తూ ఉంటే రమాదేవి ఇప్పుడు కరెంట్ షాక్తో నువ్వు గిలగిలా కొట్టుకుంటున్నావు, కాసేపట్లో నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని నా కూతురు దీక్షకి వేరే వాళ్ళనితో పెళ్లి చేస్తానని చెప్తావా, అరుణ్తో పెళ్లి చేయనని చెప్పావు కదా, అందుకే నీకు ఈ శిక్ష అని జగదీష్ చాలా సంతోషంగా చూస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు రమాదేవిని ప్రేమ్ చామ్ ఎలా కాపాడతారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.